పుదుచ్చేరి కేంద్రపాలిత ప్రాంతం యానాంలో కోరిన కోర్కెలు తీర్చే మీసాల వెంకన్న బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా ప్రారంభమయ్యాయి. ఈ కార్యక్రమానికి పరిసర ప్రాంతాల నుండి భక్తులంతా హాజరు కావాలని దేవాలయ ఆలయ కమిటీ సభ్యులు కోరారు.
మన శ్రీ వెంకటేశ్వర స్వామి కళ్యాణం మా ఉత్సవము ఈరోజు మా హంసవాహనం అండి. మాది శెట్టిబలిజ సంఘం. నా పేరు కాకి నాగేశ్వరరావు. చాలా రంగరంగ వైభవంగా జరుగుతుంది. అలాగే ఈ సంవత్సరం కూడా ఆటపాటలతో సహా జరుగుతుందని మేము కోరుకుంటున్నాం. గవర్నమెంట్ వారు, ప్రభుత్వ అధికారులు, యానం ఎమ్మెల్యే గారు అందరూ కూడా సహకరించాలని మేము కోరుకుంటున్నాం.
నా పేరు బెజవాడ నిరంజన్ రావు. ఈ మీసాల వెంకన్న కళ్యాణోత్సవాలు మొదటి రోజు పెళ్లి కొడుకు పెళ్లి కుమారుని చేయటం మా కుటుంబ సభ్యులు అందరం చేస్తాం. అదేవిధంగా 11వ తారీఖుని పొద్దుట కళ్యాణోత్సవం, 14, 13 రథోత్సవం జరుగుతుందండి. ఒక ఉత్సవదారులకే ఒక్కొక్క వాహనం ఊరు గ్రామం అంతా ప్రదక్షిణ జరిగి అంగరంగ వైభవంగా ఈ ఉత్సవాలు జరుగుతాయి. ఈ వచ్చిన యానం పరిసర ప్రాంత ప్రజలు అందరూ పాల్గొని జయప్రదం చేయాలని కోరుతున్నాము. ఈ ఉత్సవాలకు మాకు సహకరి గొల్లపల్లి అశోక్ గారికి, అడ్మినిస్ట్రేటర్ మునిస్వామి గారికి, జ్యోతి వెంకటేశ్వరరావు తహసీల్దార్ ఇన్ఛార్జ్ టెంపుల్ ఆఫీసర్ గారికి, మా వాళ్ళందరికీ కూడా మా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం, వాళ్ళు మాకు సహకరించినందుకు. అదేవిధంగా మిగతా ఉత్సవాలు కూడా సహకరించి ఈ జయప్రదం జరిపించాలని మేము కోరుతున్నాం.